ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవడం చారిత్రాత్మక అవసరం. ఓసీ సంఘం జాతీయ అధ్యక్షులు జి కరుణాకర్ రెడ్డి. ఓసీ సంఘం జాతీయ అధ్యక్షుడు జి కరుణాకర్ రెడ్డి AV NEWS తో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్లందరూ ఏకమై వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈ ఎన్నికల్లో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా రెడ్లకు సముచిత స్థానం ఇవ్వలేదని అన్నారు. ఇప్పుడున్న రెడ్డి అధికారులను వేధిస్తూ వారిపై ఫిర్యాదు చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెడ్లకు సముచిత న్యాయం జరగలేదని వాస్తవం, కానీ ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం వారి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి మరొకసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం చారిత్రాత్మక అవసరమని కరుణాకర్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోతున్నటువంటి సాధారణ ఎన్నికలలో రెడ్డి సామాజిక వర్గం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా ఉండి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి ఓసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడిగా జి కరుణాకర్ రెడ్డిగా నేను రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఎందుకంటే వివిధ సామాజిక వర్గాలు మరి ఆయా పార్టీలకు అంకితమవుతున్నటి నేపథ్యంలో రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాల్సినటువంటి చారిత్రాత్మక అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెడ్డి సామాజిక వర్గానికి న్యాయం చేయలేదనే భావన చాలామంది రెడ్లలో ఉన్నప్పటికీ తెలంగాణ వస్తే మన ఆత్మగౌరవం ఏ విధంగా మరి పెరుగుతుందని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రజలు భావించారో ఆ విధంగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే రెడ్డి సామాజిక వర్గానికి కూడా ఒక ఆత్మగౌరవం అనేటటువంటిది ఒకటి బలంగా మరి సామాజికంగా తెలుగుదేశం పార్టీలో నిజంగా నేను చెప్పాలంటే గతంలో అధికారంలో చంద్రబాబు ఉన్నప్పుడు రెడ్డి ప్రజాప్రతినిధులకు కనీసం ఒక పోస్టింగ్ వేసుకునే అధికారం కూడా లేకుండా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక ద్వితీయ శ్రేణి పౌరులుగానే తెలుగుదేశం పార్టీలో రెడ్లు పరిగణించే పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా నేను ఒకటి అడుగుతున్నాను, టీడీపీలో ప్రముఖంగా ఉండేటువంటి రెడ్ల పేరు ఒకటన్నా ఉందా? ఎవ్వరూ లేరు. చంద్రబాబుకు మా సామాజిక వర్గానికి న్యాయం చేయలేని పరిస్థితి అక్కడెక్కడ లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఎన్నికల్లో కూడా నిజాయితీ పరులైనటువంటి ఐఏఎస్ ఐపీ అధికారులపై, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిపై కానీ, డీజీపీ రాజేంద్ర రెడ్డిపై కానీ, డిఐజీలు ఉన్నటువంటి అంబిరెడ్డి గారితో పాటు కానీ అనేక మంది తిరుమలేశ్వర రెడ్డి మరి ప్రముఖ రెడ్డి అధికారులపై కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే పూర్తి వివక్షత, రెడ్లంటేనే సమాజంలో అసహించుకునే రీతిలో ఈ విధంగా ఎన్నికల కమిషన్కి ప్రతి ఒక్కటి నిందలేస్తూ వారిపై ఆరోపణలు చేస్తున్నారంటేనే టీడీపీ రెడ్ల వ్యతిరేక పార్టీ అని మనం గమనించాల్సి వస్తుంది. కాబట్టి మనమందరం కూడా మన సామాజిక వర్గానికి చెందినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది వ్యాపారాలు నష్టపోయినా, ఉద్యోగ అవకాశాలు రాకపోయినా, మరి విద్యాసంస్థ లేకపోయినా మనకు తెలంగాణ రాష్ట్రం కావాలనేటువంటి ఆత్మగౌరవం ముఖ్యమనేటువంటి భావన ఏ విధంగా ఉందో రెడ్డి సామాజిక వర్గానికి కూడా మరి జగన్మోహన్ రెడ్డి అనేవారు అధికారంలోకి ఉంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారితోనే మరి మన ఆత్మగౌరవం కూడా పెరుగుతుందని దానికి మనం నిదర్శనంగా భావించాల్సి వస్తుంది. ముఖ్యంగా గతంలో చూసాం మనం, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు రెడ్డి సామాజిక వర్గాన్ని పూర్తిగా అణచివేయడం జరిగింది. రెవెన్యూ రంగంలో కానీ, మున్సిపల్ రంగంలో కానీ, మరి పోలీసు అధికారులు కానీ పూర్తిగా వివక్షత చూపిస్తూ ఒక్క ఆర్డీఓ కానీ, ఒక్క ఎంఆర్ఓలు మొదలుకొని మరి డిఎస్పీ స్థాయి, ఎస్పీ స్థాయి అధికారి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కడే కానీ ఉండే పరిస్థితి లేదు. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించి సుమారు 200 నుంచి 270 హత్యలు జరిగే విధంగా ప్రోత్సహించి రెడ్డి సామాజిక వర్గాన్ని హత్య గావించబడినటువంటి నేపథ్యం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకు మనం ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అండగా ఉండకూడదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు రాయలసీమ ప్రాంతమైనటువంటి అనంతపురము, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, కడప తదితర కర్నూలు తదితర ప్రాంతాల్లో రెడ్డు ఈరోజు స్ప్లిట్ అయ్యి కొంత భాగం తెలుగుదేశం పార్టీకి మద్దతు ఉండేటువంటి పరిస్థితి కనపడినటువంటి నేపథ్యంలో వాస్తవానికి మనమందరం కూడా ఈ ఎన్నికల్లో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు రేపొద్దున అధికారంలోకి వస్తే రెడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే పాకిస్తాన్లో హిందువుల కంటే దారుణమైన పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు రెడ్ల పరిస్థితి ఏర్పడుతుంది. అతను వర్గాలను ప్రోత్సహిస్తాడు. వర్గాలను ప్రోత్సహించి రెడ్డి రెడ్డిల మధ్యనే గొడవలు సృష్టించి మరి వారికి ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించి వాళ్ళ ఆస్తుల విధ్వంసానికి కానీ వాళ్ళ అణచివేతకు కానీ ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి మనమందరం కూడా ఈరోజు మనకున్న సమస్యలను, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వర్గ వైషమ్యాలను విడనాడి జగన్మోహన్ రెడ్డికి అత్యధిక శాతం మద్దతు ఇవ్వాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా మరి చంద్రబాబుకు ఆయన సామాజిక వర్గం 90 నుంచి 100% మద్దతు ఉన్నప్పుడు మన సామాజిక వర్గం మనకు చెందినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అండగా ఉండకూడదని చెప్పేసి నేను ఈ సందర్భంగా రెడ్డి సామాజిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ, రెడ్డి అనేవాడంటే అధికారంలో ఉంటే ప్రతి వర్గానికి న్యాయం చేస్తుంది కాబట్టి అదే జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి లాగా రిబలర్గా ఉంటే ఈరోజు సోషల్ మీడియాలో కానీ మరి పత్రికల ద్వారా కానీ అతన్ని పూర్తిగా అధికారానికి దూరంగా ఉండే పరిస్థితి చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనమందరము అలాంటి వాటిని విస్మరించి ఈ ఎన్నికల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం పూర్తిగా రెడ్డి సామాజిక వర్గం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఉండి అతనికి అండగా ఉండి గతంలో లాగా మనం అత్యధిక స్థానాలు గెలిపించేందుకు మనం కృషి చేయాలని చెప్పేసి నేను రెడ్లకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.